హాయ్ అండి, welcome back to our channel Ramya Talks. ఏంటి బ్యాగ్స్ ప్యాక్ చేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? చెప్తానుండండి. అదే అన్నవరం వెళ్తున్నాం అన్నమాట. ఒక్కొక్క ప్లేస్కి మనం వెళ్ళాలంటే కొన్ని ఇయర్సే పట్టేస్తాయి. అండ్ మాకు అన్నవరం వెళ్ళేసరికి నియర్లీ ఫోర్ ఇయర్స్ అవుతుందన్నమాట. ఫోర్ ఇయర్స్ అయింది ఇప్పటికి మేము అన్నవరం వెళ్ళి. కొన్ని కొన్ని డివోషనల్ ప్లేసులకి మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేం, అక్కడి నుంచి కబురు రావాలన్నమాట. మీరు ఎప్పుడు రావాలని ఉంటే అప్పుడే వెళ్ళాలి, అక్కడి నుంచి కబురు వస్తే తప్ప మనం వెళ్ళలేం. మేము బయలుదేరేటప్పటికి ఫోర్ డేస్ ముందు నుంచి అనుకుంటున్నాం మేము అన్నవరం వెళ్ళాలి అనేసి. అండ్ అస్సలు అవ్వలేదు. మేము వెళ్ళిందైతే పౌర్ణమి ముందు రోజు అనమాట. ఫోర్ డేస్ ముందు నుంచి అనుకుంటే అప్పటికి వెళ్ళగలిగాం. కొన్ని కొన్ని ప్లేసులతో మనకి కొంచెం దగ్గరగా ఇది ఉంటుంది. అండ్ అన్నవరం కూడా అలాంటిదే, నా లైఫ్కి సంబంధించి అనమాట. మేము ఇక్కడ నైన్ థర్టీ ఆ టైంకి బయలుదేరాం. అక్కడికి వెళ్ళేసరికి నియర్లీ ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అయిపోయింది. స్లోగానే వెళ్ళాం. అండ్ కొండ కూడా చాలా ఖాళీగా ఉంది. మేము వెళ్ళిన వెంటనే పైకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట రూమ్స్ కోసం. అక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే మనం ఏ టైంలో అయినా సరే రూమ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ మార్నింగ్ సిక్స్ టు ఈ టైం టు ఈ టైం అట్లా ఏం కాదు, మనం వన్కి వెళ్ళి టూకి వెళ్ళి అండ్ ఏ టైం అయినా వెళ్ళి మనం రీచ్ అయిన తర్వాత సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతే మాత్రం అవైలబిలిటీలో ఉంటే మాత్రం రూమ్స్ ఖచ్చితంగా అలాట్ చేస్తున్నారనమాట. పిల్లలతో వెళ్ళినప్పుడు ఇలా రూమ్ ఉండడం వల్ల మనం ఇబ్బంది అయితే పడం అనమాట. అండ్ మేమైతే మాకు వెంటనే రూమ్ దొరికింది. అండ్ ఆధార్తో అండ్ థంబ్ వెరిఫికేషన్తో అన్నమాట. రూమ్ మనం ఇచ్చేసినప్పుడు కూడా సేమ్ అదే తంబ వేసి రూమ్ ఇచ్చేయాలన్నమాట. హరిహర సదనంలో అయితే తీసుకున్నాం. రూమ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే అడ్వాన్స్ అయితే పే చేయించుకుంటున్నారు. మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. మనం రూమ్ వెకేట్ చేసినప్పుడు మళ్ళీ మనకు సిక్స్ హండ్రెడ్ అయితే తిరిగి ఇచ్చేస్తారనమాట. ఇక్కడ చాలా సదన్స్ ఉన్నాయి స్వామివారి దేవస్థానానికి సంబంధించినవే. చాలా బాగుంది, నీట్గా కూడా ఉంది. ఒక ప్రైవేట్ రెసిడెన్సీ ఎట్లా ఉంటుందో అలానే ఉందన్నమాట. చాలా బాగుంది. ఆ టైంలో రూమ్ దొరకడం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా వెంటనే రూమ్ దొరికిన వెంటనే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసి ఆ స్లిప్ అక్కడ ఇచ్చేసి మనం రూమ్ అయితే తీసుకున్నాం. మా రూమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసింది. రూమ్ నెంబర్ వచ్చేసి వన్ నాట్ ఫోర్ అనమాట. ఇంకా వెంటనే పైకి వెళ్ళిపోయి నిద్రపోయామన్నమాట. అండ్ మార్నింగ్ వ్రతానికి లేవాలి కదా, అందుకని చెప్పేసి రూమ్ కీస్ ఇక్కడ తీసుకుని మేము ఇంకా నైట్ నిద్రపోయి మార్నింగ్ వ్రతం అయితే చేసుకున్నాం అనమాట. ఈ ప్లేస్కి నాకే ఒక స్పెషల్ ఉంది అన్నాను సార్. నా లైఫ్కి సంబంధించి ఒక చాప్టర్ స్టార్ట్ అయింది ఇక్కడే అనమాట. నా పెళ్ళి జరిగింది ఇక్కడే. కొన్ని కొన్ని అన్నాను కదా, మనం అనుకుంటే జరగవు, రాసి పెట్టుంటేనే జరుగుతాయి. యాక్చువల్లీ నా పెళ్ళి తణుకులో జరగాల్సిన పెళ్ళి అన్నవరం దాకా వచ్చి ఆ దేవస్థానంలో జరిగిందంటేనే చూడండి. అండ్ ఎక్కడ జరగాలో ఏది జరగాలో ముందే రాసి పెట్టి ఉంటుంది. మనం మధ్యలో ఎన్ని అనుకున్నా అవి జరగవు. చివరికి ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుద్ది. అండ్ నా లైఫ్లో కూడా అంతే. అన్నవరం అనే ప్లేస్ అనేది చాలా స్పెషల్ అనమాట. అండ్ నా లైఫ్లో ఒక ముఖ్యమైన చాప్టర్ మొదలైంది ఇక్కడే. అండ్ అక్కడికి వెళ్ళగానే కొంచెం హ్యాపీ ఫీలింగ్ వస్తుంది అనమాట నాకైతే. అండ్ పెళ్ళప్పుడు ప్రతి ఇష్యూ గుర్తొస్తుంది నాకు ఆ ప్లేస్కి వెళ్ళగానే. చాలా కానీ వెళ్ళడానికి చాలా టైం పట్టేస్తుంది అక్కడికి వెళ్ళాలంటే. చెప్తున్నాను కదా ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళానని చెప్పేసి. మధ్యలో ఎన్నిసార్లు ఎన్ని ప్లేసులకైనా తిరగడం వెళ్తాం కానీ ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళాలంటే అంత టైం తీసుకుంటుంది అనమాట. అండ్ ఫైనల్ అయితే ఇంకా మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అయిపోయాం అనమాట. ఇంకా రూమ్లోనే ఫ్రెష్ అయ్యి నోముకైతే మేము రెడీ అయిపోయాం. రూమ్ కూడా అయితే చాలా బాగుందన్నమాట. Hall and bedroom and washrooms చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. హైజెనిక్గా కూడా ఉంది రూమ్ వచ్చేసి. చూసారుగా రూమ్ ఇలా ఉంది. అండ్ ఇంక ఎర్లీ మార్నింగ్ అయితే మేము లేచామన్నమాట. ఇది బయట వ్యూ రూమ్ నుంచి చాలా బాగుంది. బయట వ్యూ కూడా చాలా పీస్ఫుల్ అనిపించింది అనమాట. మేము మార్నింగ్ నోముకైతే ఇంకా ఇక్కడే ఫ్రెష్ అయిపోయి అయితే నోము దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ మా వాళ్ళు మేమందరం ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. నిన్న నైట్ మేము వచ్చేసరికి అసలు క్లౌడ్ లేరు, ఏమీ లేరు, ఖాళీగానే ఉంటుంది అని అనుకున్నాం. కానీ అండ్ మార్నింగ్ అయ్యేసరికి చాలామంది అయితే వచ్చారనమాట. అండ్ కొండపైన కూడా క్లౌడ్ అయితే పెరిగింది. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి పౌర్ణమి వల్ల కూడా ముందు రోజు వచ్చేసి అక్కడ కష్టమవుతుందని చెప్పేసి రూమ్స్ అవి తీసుకునే వాళ్ళు ఉంటారు కదా. అండ్ హోటల్ దగ్గర అయితే ఇలా ఉందన్నమాట. క్లౌడ్ ఆటోమేటిక్గా మార్నింగ్కి వచ్చేసారనమాట. నైట్ అయితే ఎవరు లేరు కానీ అండ్ నెక్స్ట్ డే పౌర్ణమి రావడం వల్ల మేబీ అంత క్లౌడ్ ఉండుండొచ్చు. అండ్ చ మాకైతే నోమైతే చాలా బాగా జరిగిందనమాట. అండ్ హ్యాపీగా టికెట్స్ రేట్ కూడా కాస్ట్లు అయితే చేంజ్ అయినాయి అనమాట. అండ్ త్రీ హండ్రెడ్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంది నోము టికెట్. మనం ఇక్కడి నుంచి అయితే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు ఇవి తీసుకెళ్తే సరిపోతుంది. మిగతావన్నీ నోములో వాళ్ళే ఇచ్చేస్తారనమాట. అండ్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే ఇంతకుముందు నేను వెళ్ళినప్పటికంటే కూడా ఇప్పుడు ఫెసిలిటీస్ బాగున్నాయి. అండ్ నోము దగ్గర చేయించే పూజా విధానం కూడా చాలా బాగుంది. ఏదో టెంపుల్లో చేస్తున్నాం కదా అన్నట్టు కంగారుగా చేయించకుండా చాలా పీస్ఫుల్గా చేయించారనమాట. ఒక బెస్ట్ ఫీలింగ్ వచ్చింది. ఎక్కడ కంగారు పడకుండా ఏదో స్వామిక సామూహిక వ్రతాలు కదా అందరితో పాటు చే అట్లా ఏం లేదు, చాలా బాగుంది. నాకు లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చేయించుకున్న దానికంటే కూడా ఈ టైం వెళ్ళి చేయించుకున్న సాటిస్ఫాక్షన్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ లోపల అండ్ మేము వెళ్ళిన రోజు కొంచెం పర్వాలేదు. అండ్ నోమికి వీటికి క్లౌడ్ ఎలా అయినా సరే. అండ్ నెక్స్ట్ డే పౌర్ణమి ఏమో ఇంకా ఆ క్లౌడ్ అయితే ఖచ్చితంగా పెరిగిపోతున్నారు. అండ్ పురాణాల ప్రకారం కూడా పౌర్ణమి రోజు చేయించుకుంటే చాలా మంచిది అంటారు కదా, దానికోసం ఆ రోజు ఖచ్చితంగా క్లౌడ్ ఉంటారు. మేము ముందు రోజు చేయించుకున్నాం కదా, నెక్స్ట్ రోజు చేయించుకోవాలి కదా అన్న ఫీల్ ఏం రాలా. ఎందుకంటే అంత క్లౌడ్లో మనం పిల్లలతో వెళ్ళి ఇబ్బంది పడి ఇవి ఇబ్బంది పడుతూ దేవుణ్ణి దర్శనం చేసుకునే కంటే కూడా ఫ్రీ డేస్లో వెళ్ళి చూడడం వల్ల మనకి దర్శనం కూడా చాలా బాగా జరుగుద్ది. మన మైండ్ కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అంత క్లౌడ్లో ఆ టెంపుల్స్కి వెళ్ళి మనం ఇబ్బంది పడి వచ్చాకంటే కూడా ఫ్రీ టైంలోనే నన్ను అడిగితే చాలా బెటర్ అబ్బా. ఉత్సవాలప్పుడు జాతరలప్పుడు వెళ్ళడం వల్ల మనకి పీస్ఫుల్ కూడా మిస్ అవుతాం. టెంపుల్కి వెళ్ళేదే కొంచెం పీస్ఫుల్గా ఉండడం కోసం ఆ పీస్ఫుల్ అయితే మిస్ అయిపోతాం. మా వాళ్ళైతే బయట నామాలు అయితే పెట్టించుకుంటున్నారనమాట. అండ్ లోపలికి ఇంకా వచ్చేసాం. మండపం నెంబర్ త్రీలో అయితే మేము నోము చేసుకున్నామన్నమాట. అప్పటికి చాలామంది జనం వచ్చేసి ఉన్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మేము వెళ్ళేసరికి మేము వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి అట్లా స్టార్ట్ అయ్యింది నోము. పిల్లలతో వెళ్ళాం కదా, కానీ ఎక్కడ ఇబ్బంది అని అయితే అనిపించలేదు, చాలా ఫ్రీగా చేసుకున్నాము. అండ్ మా నోము టైం వచ్చేసి నైన్ నైన్ థర్టీకి స్టార్ట్ అయింది నోము. టూ అవర్స్ పట్టింది నోము అయ్యేసరికి. అన్నవరం సత్యనారాయణ నోము ఎంత ఇదో దానికంటే సత్యనారాయణ ప్రసాదం కూడా అంతకంటే ఫేమస్ అన్నమాట. మనలో చెప్పుకునేదే స్వామివారి ప్రసాదం గురించి. మనం వెళ్ళేసరికి అవన్నీ పట్టేసి ఉంచుతారు కదా, దానికి కొంచెం పూజ కోసం మనం చేసుకోవాల్సినవి ఉంటాయి కదా ముందే ఏర్పాట్లు, కలసం అవి సర్దుకోవడం, ఆ క్లాత్ని అది సరి చేసుకోవడం. అండ్ వెళ్ళగానే మేము అదే అది చేసుకున్నాము. అది చేసుకున్న వెంటనే పంతులు గారు అయితే ఇంకొచ్చేసారనమాట. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పుడు మనం అవన్నీ సర్దుకు పెట్టుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసేసారు.
శ్రీవత్స సచ్చిదానంద విగ్రహాయ నవనీత. ప్రధానకాయ షోడత్రయ సహస్రేశాయ మాతృభక్షణ మధురాకృత మధుగాభాగవతార్థరతవాయ గోవిందాయ యోగినామతే నమః. వత్సవటాచారాయ నమః.
స్వామివారి వ్రతంలో కథలైతే చెప్తారు కదా, ఆ కథలు చెప్తున్నప్పుడు అందరూ నిద్ర వచ్చేస్తుందని అంటారు, మ్యాక్సిమం కళ్ళు మూతలు పడతాయని. అండ్ అక్కడ చెప్పేటప్పుడు పంతులు గారు కూడా చెప్తారు, కళ్ళు మూయొద్దు, తెరిచే స్వామివారిని చూస్తూ కథ వినండి అని చెప్పేసి. ఎందుకు అలా అవుతుందో నాకు అర్థం కాదు. ఈసారి అయితే నాకు కొంచెం నిద్ర కూడా అలా కళ్ళు కూడా మూసుకోవాలా అండ్ చాలా బాగా విన్నానమాట. అండ్ నోము ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ దర్శనం కూడా చాలా బాగా జరిగింది స్వామివారి దర్శనం అయితే. ఇంకా మేము బయటకు వచ్చేసరికి అయితే మాత్రం స్వామివారికి పల్లకి సేవ అయితే జరుగుతుందన్నమాట. అండ్ అది కూడా చూసే అదృష్టం మాకు దక్కింది. కొంచెం మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. కార్తీక మాసం అవడంతో అక్కడ దీపాలు అయితే చాలా ఎక్కువ వెలిగిస్తున్నారనమాట. మామూలు టైంలో కూడా వెలిగిస్తారు కానీ కార్తీక మాసంలో వెలిగించే దీపాలకి ఇంకా కొంచెం స్పెషల్ అంటారు కదా, ఇంకా స్పెషల్గా జరుగుతున్నాయి అన్నమాట. అండ్ తెల్లారితే పౌర్ణమి ఏమో ఇంకా కొంచెం స్పెషల్గా అనిపించింది. అండ్ గోశాల అవన్నీ చూసుకుని అయితే మేము ఇంకా బయట ప్రసాదం కౌంటర్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంక ప్రసాదం తీసుకుని బయలుదేరిపోవచ్చు అన్నట్టుగా. స్వామివారి వ్రతం ఎంత ముఖ్యమో ప్రసాదం కూడా అంతే. మనకి ఆల్రెడీ ఉంది అన్నవరం ప్రసాదం అంటే ఆకులు కూడా నాకేసి తింటారంటారు. అండ్ మా పిల్లలకి అయితే చాలా ఇష్టం అన్నమాట. నార్మల్గా స్వామివారి ప్రసాదం అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ నే నాకు కూడా చాలా ఇష్టం. వాళ్ళ కోసం టూ త్రీ ప్యాకెట్స్ అయితే ఎక్స్ట్రానే తీసుకుంటాం. ఫైనల్లీ అన్నవరం వ్లాగ్ అయితే ఇదండి. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please watch Ramya talks.